Hi friends, welcome to Neelus channel. ఈరోజు మనం మా పిల్లై సాంబార్ రైస్ తోటి పొంగల్ చేసుకుందామండి. ముందుగా కావాల్సినవి ఒక కప్పు రైసు, ఒక కప్పు బెల్లం తీసుకున్నాను నేను, అది కూడా ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కుక్కర్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ఈ ఎండు కొబ్బరిని ఫ్రై చేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరి దీనిలో చాలా బాగుంటుందండి. దీన్ని నెయ్యిలో వేయించుకుని మధ్య మధ్యలో పొలుకులు తగులుతూ ఆ టేస్టు చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా నేను చెప్పిన విధానంగా ట్రై చేయండి. ఆ తర్వాత నేను ఇందాక రైస్ చూపించాను కదండి, దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్నాను. ఆ రైస్ని సేమ్ నెయ్యిలో యాడ్ చేస్తున్నాను. దీనిలోనే ఒక్క సెకండ్ పాటు దాన్ని ఫ్రై చేసుకోండి చాలు, ఎక్కువగా అవసరం లేదు. మీరు ఈ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే ఒక ఫోర్ విజిల్స్ సరిపోతాయండి. లేదు మీరు నానబెట్టుకోలేదు అనుకుంటే కనీసం ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ రావాలండి. చూడండి, ఇలా ఒక నిమిషం పాటు మీరు ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను కాబట్టి దీనిలో నేను టూ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. టూ కప్స్ యాడ్ చేసి కుక్కర్ విజిల్ పెట్టుకుంటానండి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటాను. ఈ రైస్లో యాంథోసైనిన్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ రైస్ రెడ్ కలర్లో ఉంటుందండి. ఈ రైస్లో మీకు కార్బోరేట్లు కానీ ప్రోటీన్లు కానీ ఫైబరు, యాంటీ ఆక్సిడెంటు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎర్ర రక్త కణాలని చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుందండి. షుగర్ ఉన్న వాళ్ళకైనా చాలా మంచిది. నేను ఇందాక చూపించిన బెల్లం ఉంది చూసారా, ఈ గిన్నెలో వేసి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుని ఇది కొంచెం కరిగేలా ఉంచుకోండి చాలు. పక్కన పెట్టుకొని పొయ్యి పొయ్యి పక్కన ఇంకో పొయ్యి మీద. చాలామందికి కార్టిలేజు ఎక్కువగా అరిగిపోయిందని చాలామందికి కంప్లైంట్స్ చెప్తాండి డాక్టర్సు. అలాంటి వాళ్ళకి ఏంటంటే అరిగిన వాళ్ళకి ఈ రైసు తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంటుందండి. చాలా ప్యూర్ ఆర్గానిక్ రైస్ అండి ఇది. చూడండి, ఇలా ఉడికిపోయింది. ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత పట్టుకొని చూస్తే స్మూత్గా అవ్వాలండి. ఇలా అయితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత దీనిలో నేను ఇందాకడ బెల్లం కరిగించుకున్నాను కదండి, దాన్ని దీనిలో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి దీన్ని కొంచెం దగ్గర పడేంత వరకు, చిక్కు పడేంత వరకు గెరటితో తిప్పుకుంటూ ఉండండి.
తిప్పుకుంటూ తిప్పుకుంటూ దానిలో కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి, ఒక స్పూను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ అరోమా ఆ టేస్ట్ అంతా తగులుతూ పంట కింద చాలా బాగుంటుంది. దగ్గర పడేంతవరకు తిప్పుకోండి. నేను ఈ రైస్ ఎక్కడ తీసుకున్నానంటే మా కజిన్ బ్రదర్ దగ్గర తెచ్చుకున్నానండి. వాళ్ళు ప్యూర్ ఆర్గానిక్ రైసు సప్లై చేస్తారండి. వాళ్ళ దగ్గర మా పెళ్ళై సాంబా ఉంటుంది, మొలకొలికలు, రక్తశాలి, మైసూర్ మల్లిక, ఇంకా మణిపూర్ బ్లాకు, గోదావరి ఇసుకలు అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. వాళ్ళు ఆర్డర్ పైన కూడా కొరియర్ చేస్తారండి. కొరియర్ కూడా అవైలబుల్ ఉంది. మీకు కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, నేను నెంబరు మెసేజ్ పెడతాను. ఆ తర్వాత కొంచెం ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని పక్కన జీడిపప్పు, కిస్మిస్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక టూ ఐటమ్స్ వేస్తున్నా అంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి. మీరు కూడా నెక్స్ట్ టైం ఇలా ట్రై చేయండి. షుగర్ ఉన్న వాళ్ళకైనా కానీ ఈ రైస్ చాలా మంచిదండి, రెడ్ రైసు. ఇలా దోరగా అయిన తర్వాత దీన్ని నేను దీనిలో వేసేసానండి. టోటల్గా దగ్గర పడేంత వరకు ఒక నిమిషం పాటు అలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మీకు ఈ పొంగలి టేస్ట్ అయితే ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. సేమ్ అన్నవరం ప్రసాదం తిన్నంత టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం నేను మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టేస్ట్ చేశానండి, నాకు పెట్టారు వాళ్ళు. అన్నవరం ప్రసాదం తిన్నంత టేస్ట్ వచ్చింది, చాలా బాగా నచ్చింది నాకు. మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇలా దగ్గర పడిన తర్వాత దించేసుకోవడమేనండి, అంతే అండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పొంగలి రెడీ అయిపోయింది. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.